ప్రభుత్వ ఆసుపత్రిలో కనీస సౌకర్యాలు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారంటూ రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ ఆవేదన వ్యక్తం చేశారు. అనంతపురం జిల్లా రాయదుర్గం ప్రభుత్వ ఆసుపత్రిలో కనీస సౌకర్యాలు లేవంటూ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి నెలకొందన్నారు. రాయదుర్గం కర్ణాటక సరిహద్దు ప్రాంతాల్లో ఉండడం వలన ప్రభుత్వ అంబులెన్స్ కనీసం జిల్లా కేంద్రంకైనా తర అనంతపురానికి చేరేలా పరిమితి పెంచాలని డిమాండ్ చేస్తూ ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్కు వినతి పత్రం అందజేశారు.
డివిజన్ ఎందుకు పెట్టుకున్నారు? మనం నూరు కిలోమీటర్లు ఇక్కడ నుంచి అక్కడ ఉంటుంది, వాళ్ళు కేటాయించుకుంటారు.
అంబులెన్స్ వన్ not eight నా పరిధిలో లేదమ్మా, ఈసీహెచ్ఎస్ పరిధిలోనే లేదు.
అవును మేడం, కరెక్ట్ మేడం, మీరు లెటర్ పెట్టండి మేడం. ఆ అంటేనే బళ్ళారి అంటారు, ఆ అంటేనే బళ్ళారి అంటారు. పేషెంట్లకి బళ్ళారికి పోవాలంటే ఇబ్బంది కదా. అందుకే రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ ఏం కోరుతుందంటే అంబులెన్స్ అనంతపురం జిల్లాకి ఇవ్వండి, ఇవ్వండి అని మేము కోరుతున్నాం. ఇవ్వకుంటే ఇక పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నాం. దీనిపైన సరైన సౌకర్యాలు కల్పించండి. ఏమి పేషెంట్ని మీకు తెలుసా కదా, డాక్టర్లకి ఎమర్జెన్సీగా ఏం వాళ్ళు కోమాలే పోతే రెండు నిమిషాలు ముందే పంపించండి, మన అనంతపురం పోతా కదా, ఏం చెప్పి పోతుంది అనంతపురంకి అనేది రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇప్పుడు.